మా పరశురామ నిన్ను కొట్టేటప్పుడు తల్లిదండ్రి పేరు తాత ముత్తాతల పేరు చెప్పి నిన్ను కొట్టేము కాబట్టి మీ తల్లిదండ్రి పేరు చెప్పి మమ్మ కొట్టవయ్యా. ఆ నిండు సభ లోపల పరశురాముడు తల్లి పేరు చెప్పిండు, చెల్లెల పేరు చెప్పిండు, తమ్ముల పేరు చెప్పిండు. ఆ నిండు సభ లోపల తండ్రి పేరు వస్తలేదు,
లొల్లి పెట్టద్దు అమ్మ.
తల్లి పేరు వస్తలేదు రామయ్యకు, ఉండవలిగినాడు రామయ్య, ఉండవలిగినాడు పరశురామ. నాలుగేళ్ల సందున రామునికే ముళ్ళు గుచ్చుకున్న విధము అవుతున్నదా? ఆ రెండు సభ లోపల తండ్రి పేరు వస్తలేదు దేవుడు. అయ్యయ్యో బావలారు, నేను పుట్టి పెరిగి పన్నెండేళ్ళ వయసుకు వచ్చిన కానీ ఇంతవరకు మా నాన్న ఎవరో నా కళ్ళతో చూడకపోతుంది. ముప్పారు మూడు గడియల మట్టేడు మామూలు వెళ్ళిపోయి తల్లి దగ్గరికి వెళ్ళిపోయి నా తండ్రి పేరు తెలుసుకొని వచ్చి మీతో మారు పందెములు నేను ఆడతాను. మట్టేడు మామూలు వెళ్ళిపోయి తండ్రి పేరు తెలుసుకొని వచ్చి మట్టేడు మామూలు వెళ్ళిపోతానప్పుడు
ఓరి రామ పరశురామ, వారి తండ్రి చచ్చినాక పిన్న తండ్రి పుట్టినవురా. సందుల్ల బొందుల మీ అమ్మ వారి కొంగు పట్టి పంది ఎమ్మల కన్నది. వారి దేడి కళ్ళు కన్నది లేత ముందల కన్నది రామ పరశురామ. తండ్రి చచ్చినాక పిన్న తండ్రి పుట్టినవు రామ పరశురామ అన్నప్పుడైనా.
ఎర్ర నీళ్ళు గుడ్ల ఎత్తిండు కోపం తల నీళ్ళు గుడ్లకు తెచ్చిండు రక్తం ఎండి వంటి దంతాలు పిండి వారికి రాముడే. ఏయ్ బావలారా, నాతోని ఒకవేళ ఆట లోపల గెలవలేక ఆట లోపల కండ విజయం సాధించలేక నా తల్లిని ఇన్ని మాటలు అంటున్నారా? ఇప్పుడే మూడు గడియలలో మట్టేడు వారం వెళ్ళిపోయి నా తల్లి దగ్గరికి వెళ్ళిపోయి తండ్రి పేరు తెలుసుకొని వచ్చి నా యొక్క తండ్రి పేరు మీకు చెప్పి బావలారా, నా సకల యుక్త పురోహిత సమంజిత సమంజిత సాలాకృత సురమన్వయములైనటువంటి రక్త గుడ్యం లేపిన గట్ల గొడ్డ తీసుకొని ఏడు మంది తలపట్లు కొడుతుంది.
రజనీ కంటే.
కాసులో గొడ్డలాడి గంగ లోపల స్నానం చేసేప్పుడు నా తల్లి చేత అన్నం తింటాడు రామయ్యో.
రాముడే పరశురాముడు చెట్టు మాటలాడి చెట్టు కాటు పెట్టి మట్టేడు మట్టేడు రాముడైనా దారి మీద మట్టేడు వారం వెళ్ళిపోతుంది రాముడే. ఎల్లమ్మ మేడకైనా రాముడైనా ఎర్ర వచ్చినాడే. కన్న తల్లి మాడు ఎర్ర వచ్చి ఆచుకూతబెట్టి పెడబొబ్బ లేపుతుండు మామయ్య. ఎల్లమ్మ మేడకొచ్చిండు రాముడే. ఆ అమ్మ అమ్మ అని ఒకవేళ ఆచికూత పెట్టి బిడబొబ్బ లేపినప్పుడు ఏడేడు పద్నాలుగు మేడల మీద ఎండి మేడ మీద కూర్చొని ఉన్నది రేణుకాదేవి. నా కొడుకు పరశురాముడు ఆడకంట వెళ్ళిపోయినట్టు ఉన్నది, వచ్చినట్టు ఉన్నది అనుకోని చెంబుతోని ఉత్కాలు చేతని వాళ్ళ వార్తకై వార్త పంచమంగళార్తులు తీసుకొని కొడుకు బయటకు వచ్చిన ఎడమకున్న నివాళి కుడికి తీసింది, కుడికున్న నివాళి ఎడమకు తీసి ఆ ఎర్రగూడు పచ్చగూడు తీసింది, ఎదురు మిత్త తీసి ఎనుగు లోపలేసింది. రామ పరశురామ కనుక్కున్న కన్న తల్లి ఇంటికి కొడుకు ఇంట్లోకి రాగానే నా కొడుకు ఎంత ఆకలి కొన్నాడో దూపలు కొన్నాడో అని చెప్పి కడుపు చూస్తుంది రామ పరశురామ. అదే చేసుకున్న భార్య అయితే పొద్దున నా భర్త పట్నం పోయి ఎన్ని పైసలు తెచ్చినా జేబులు విసికి వస్తుంది. రామ పరశురామ నా చేతన్న తినక ఏడు పొద్దులు అవుతుంది, ఏడు మాపులు అవుతుంది రామా. ఆకలి ఉన్న చోట అన్నం ఏడు తిన్నవో, దూపలైన చోట నీళ్ళు ఎడదాయనో రామ పరశురామ. తడిపిడి స్నానం చేసి వస్తే భోజన భోజనాలు పెట్టేదా కన్న కొడుక నీకు. భోజనాలు పెట్టేదా కన్న కొడుక నీకు. తడిపిడి స్నానం చేసి వస్తే భోజన భోజనాలు పెడతారామా.
అమ్మా రేణుక ఎల్లమ్మ ఆటల్ల పాటల విజయం సాధించి వస్తా ఉండగా రాముడు బాహుబలిని శాలను చాలా సార్లతో సత్కరించిండ్రు. మరి వచ్చేతోవ లోపల పోయే బాట లోపల ముగ్గురు పెద్దలు కలిసిండ్రు, మూడు పద్యాలు నేర్పిండ్రు. గాని పద్యానికి అర్థం చెప్పలేదు జనకే.
నా తల్లి పంచదేవత రేణుక ఎల్లమ్మ ఏడు శాస్త్రాలు పద్దెనిమిది పురాణాలు చదివిందని చెప్పి నీ వద్దకొచ్చినాక ఆ పద్యము నీ ముందర వాడతా పద్యానికి అర్థం చెప్పినాక అప్పుడు అన్న మళ్ళా తింటానే దేవి ఎల్లమ్మ, నీ చేత అన్నము నేను తినదానే. ఆ పద్యానికి అర్థం చెప్పినాక నీ చేత అన్నం తింటా, లేకపోతే తిననన్నాడు రాముడే.
కొడుకా పరశురామా, పద్యం నేర్చుకొని వచ్చిన కొడుక అర్థం తెలక వెడుదలైపోతివా కొడుక రామయ్య. ఆరు శాస్త్రాలు పద్దెనిమిది పురాణాలు భారత భాగవతములు రాజ చరిత్రలు చదివినా ఎటువంటి పద్యం నేర్చుకున్నా పద్యానికి అర్థం కాకపోతే పరమార్థం చెప్తా రామయ్య. కలియాడు మేడ లోపల పద్యమన్న వాడు కొడుక రామయ్య, పద్యము వాడు కొడుక రామయ్య. కలియేడు మేడలో నా నారాముడు పద్యము హోయ్ పద్యము వాడు కొడుక రామయ్య. రామా
అమ్మ రేణుక ఎల్లమ్మ, ఇది పద్యం అంటే కలియేడు మేడల్లో వాడేటి పాట కాదు. మరి చిన్నలు పెద్దలు సీమ సౌరులు గడ్డాన కాపులు కమ్మయ్యలు మొదలు విలువ నంపిండు రాముడు పరశురాముడైనా. ఇక్కడ మౌర శివాల గద్ద మీద రేణుక ఎల్లమ్మను కూర్చుండ పెట్టినారే. అమ్మ రేణుక ఎల్లమ్మ దేవి, ఇత్తులేని మొలకెట్ల మొలిసనమ్మ, ఉరుములేని మెరుపేట్ల మెరిస, మెరుపులేని వర్షమేట్ల కురిసెనమ్మ. గోడ లేకుండా ఆవెట్ల కట్టింది, మొగడు లేకుండా పిల్లలు ఎట్లాగన్నా రేణుక ఎల్లమ్మ. పిల్లలు ఎట్లాగన్నా రేణుక ఎల్లమ్మ, మొగడు లేని పిల్లల ఎట్లాగన్నావమ్మా. ఇంతమంది లోపల నా తండ్రి ఆడ ఉండే, ఈ పది మంది లోపల నా ప్రభు ఏడ ఉన్నాడు. జన్మ లేకుండా నాకు జన్మ ఎట్లా వచ్చేది? అమ్మా చెప్పు తల్లి.
రామా రామా పరశురామా, ఇవాళ ఒకవేళ పాట పాడుతానంటే ఏదో పాట అనుకున్నా రామా పరశురామా. లేగలు లేగలు కొట్లాడి ఆవుల కాళ్ళు రామా. నా కొడుకు చిన్న నోట ఇంత లాగి పాట పాడుతాడు అంటే పాట అంటే ముడిచిన కొడుకు రామయ్య. ఇది మంది పాట కాదు కొడుకు రామయ్య.
మంచి పాట కాదు కొడుక పరశురామ, నా పాట ఉన్నది రామయ్యో,
నా పాడ ఉన్నది రామయ్యో,
నా పాట ఉన్నది రా పరశురామ.
నా పాడ ఉన్నది రా పరశురామ.
బొంగురాల ఆట కంట వెళ్ళిపోయి
బొంగురాల ఆడనంట వెళ్ళిపోయే
ఓ ఆట తెస్తివారా పరశురామ.
ఓ ఆడంద శివారా పరశురామ.
ఆటకు వెళ్ళిపోయి మా నాయన
ఆటాకు వెళ్ళిపోయి మా నాయను
మాటలు తెచ్చివావా పరశురామ.
మాటలు తెచ్చినావా పరశురామ.
నీకు ఏ పాలి వాడు చెప్పే రామయ్యో,
ఏ బాలి వాడు చెప్పే రామయ్యో,
ఏ పాగవాడు చెప్పే పరశురామ.
ఏ బాగవాడు చెప్పే పరశురామ.
నీకు మిత్రుడెవరు చెప్పినారు మా నాయనో,
మిత్రుడెవడు చెప్పినాడు మా నాయను,
శత్రుడెవరు చెప్పినారు పరశురామ.
శత్రుడెవడు చెప్పినాడు పరశురామ.
పన్నెండు ఏళ్ల కింద సచ్చిన పెనిమిడే
పన్నెండు ఏళ్ళ కింద సచ్చిన పెరిమిడే
ఆ పెనిమిడి అది వస్తా ఉన్నాడమ్మా.
పెరిమిడి ఆడికొస్తా ఉన్నాడమ్మా.
అయ్యయ్య ప్రాణనాథ ప్రాణనాథో,
అయ్యయ్య ప్రాణనాథ ప్రాణనాథో,
లగ్గమొక్కటయ్యినాది మా నాయనా.
లగమొక్కడయినాది మా నాయన.
నాగవెల్లి కాకపాయే కాకపాయే
నాగవెల్లి కాకపాయే కాకపాయే,
పదారు వండుగాలు ఎల్లలేదయ్యా.
ఆరారు వండగాలు ఎల్లలేదయ్యా.
పన్నీరు కొమ్మ కూడా మరలయ్యలే,
కాన్నీటి బొమ్మ కూడా మల్లెయ్యలే,
కాళ్ళకున్న పారాని ఆరకపాయే.
కాలగుండ బాలని అరకపాయే.
ఇక ఒడిలున్న ఒడి వాళ్ళ బియ్యమైనో
ఒడిలోన ఒడి వాళ్ళ బియ్యమే
బియ్యంబు దించలేదు ప్రాణనాథ.
బియ్యము దించలేదు ప్రాణాల.
ఆ పాపకారి బాబనోని ఆలి ఉండవయ్యో,
పాపగాడి బాబునోని యాదముండవయ్యో,
లగ్గమెట్ట వచ్చినాడు బాబనోడే.
లగమెట్ట కొట్టినాడు పాపనోడే.
నన్ను నువ్వు చేసుకొని మా నాయనో
నన్ను నువ్వు చేసుకొని మా నాయను
ఏమి సుఖపడ్డవయ్యా ప్రాణనాథ.
ఏమి సుఖమయ్యా ప్రాణాలా.
నాదా నిన్ను నేను చేసుకొని ప్రాణనాథో
నిన్ను నేను చేసుకొని ప్రాణాలు,
నేనే సుఖపడుతుంది రామ రామ.
నేనేమి సుఖపడి ప్రాణాలా.
నాకు ఎద్దుల కాకుండా నీవు వేసిపోతావు,
ఎందుకు నన్ను వేసిపోతీవే,
ఎద్దుల కాకుండా నన్ను వేసిపోతీవి,
ఎందుకు కాకుండా నన్ను వేసిపోతీవి.
నట్టింట్లో పుట్టి ముంచి పోతీవి నాదో,
నాటిళ్ళ కొట్టి ముంచి పోతీవి నాదా,
నట్టింట్లో పుట్టి ముంచి పోతివయ్యా.
నాటిళ్ళ కొట్టి ముంచి పోతివయ్యా.
నెత్తి మీద నీడ కూడా పోయినాకో
నెత్తి మీద నీడ కూడా పోయినాక
ఏ నీడ కింద నేను ఉందునమ్మా,
ఏ నీడ కింద నేను ముందునమ్మా,
నువ్వు ఏ నీడ కింద ఉందు రామ రామే.
ఏ నీడ కింద ఉందో రామరామే.
ఎంత ఆరదోసు పుట్ట నీవు పుట్టివయ్యా,
అరవదోసు పుట్టుక నీవు పుట్టువయ్యా,
ఆరదోసు పుట్ట నీవు పుట్టివయ్యో.
ఎంత అరదోసు పుట్టుక నీవు పుట్టువయ్యో.
పుట్టంగ పురుడు కూడా లేకపాయే,
పుట్టక కూడా లేకపాయే,
పెళ్ళినాడు రామ రామ,
నిరంగ వెళ్ళినాడు రామరామే.
పెళ్ళొక్కడయ్యిరాది రామ రామ.
వెలియబడయినాది రామరామ.
నాగవెల్లి ఆగిపాయే ఆగిపాయే
నాగవెల్లి ఆగిపాయే ఆగిపాయే.
పుట్టినాడి నుండి తల్లి అమ్మలారా
పుడినాడి నుంచి తల్లి అమ్మలారా,
పుడందుల బతుకులాయే బతుకులాయే
పుడనోళ్ళ బతుకులాయే బతుకులాయే.
నన్ను కన్నా నా తల్లి పార్వతమ్మ
తల్లి బాదమ్మ,
నేను పుట్టాక ముందు నాయమ్మ
నేను పుట్టాక ముందు నాయమ్మో,
ఏ పూజ చేసి నన్ను గన్నవమ్మ
ఏ పూజ చేసి నన్ను కన్నవమ్మా.
ఏమి నోములు నోమే గన్నవమ్మ ఏ రాతమాచరించి గన్నవమ్మ
ఆచరించి కన్నవమ్మ,
ఆడి జన్మమ్మ మీద మనవయ్యో
ఆడి జన్మము మీద మన్నువయ్యో,
అందరోలే ఆడి పుట్ట పుట్టాకపోతినా
అందరూ ఆడి జన్మ మెత్తాకపోతినా,
కొందరోలే ఆడి జన్మ మెత్తాకపోతినా
కొందరు ఆడి జన్మ మెత్తాకపోతినా,
పుట్టరాదు పుట్టరాదు అమ్మలారా
పుట్టరాదు పుట్టరాదు అమ్మలారా,
ఆడి పుట్ట పుట్టరాదు ఓ దేవుడా
ఆడి పుట్టుక పుట్టరాదు ఓ దేవుడు,
ఆడి పుట్ట పుట్టరాదు ఓ దేవుడా
ఆడి పుట్టుక పుట్టరాదు ఓ దేవుడా.
రాత రాసినవో బ్రహ్మదేవా
రాధా రాసినవో బ్రహ్మదేవో,
రాత గిట్ల రాసినావా రాసినావా
రాజగిట్ల రాసినావా రాసినావా,
కోతి కన్న గీత సక్కానుండరాదా నా గీత బాగలేదు అమ్మలారా
నా మీద బాగలేదు అమ్మలారా,
బాగలేదు తల్లి ఓ దేవుడు
ఒండు బాగలేదు తల్లి ఓ దేవుడు.
బ్రహ్మ రాసిన రాత రాతలైనా
బ్రహ్మ రాసిన రాధా రాధలైనా,
భాష పెట్టి ఎక్కినా ఓదంటారే
బండబెట్టి ఎక్కినా ఓదంటరే,
బండకేసి రాసిన ఓదంటారమ్మా
బండకేసి రాసిన ఓదంటారమ్మా,
చూసిన ఓదంటారమ్మా ఓ దేవుడు
తుడిచిన ఓదంటారమ్మా ఓ దేవుడు,
చూసిన ఓదంటారమ్మా ఓ దేవుడా
తుడిచిన ఓదంటారమ్మా ఓ దేవుడా.
ఒక్క తల్లి పిల్లలకు దేవుడే
ఒక తల్లి పిల్లలకు ఒక దేవుడే,
రాతరాయనమ్మ రామ రామ
ఒక రాజు రాయడమ్మా రామ రామ,
ఇక ఒక్క కొడల్ల రాత రామ రామ
ఒక కొడల్ల రాధా రామ రామ,
ఒక్క తీరు రాయడమ్మ దేవుడైనా
ఒక్క దేరు రాయడమ్మా దేవుడైనా,
రాత కొద్ది రంభ కూడా అన్నరమ్మ
రాధ కొద్ది రమ్మ కూడా అన్నారమ్మో,
పూజ కొద్దిగా పురుషుడు అన్నరమ్మ
పూజ కొద్దిగా పురుషుడు అన్నారమ్మా.
ఇక ఓల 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 ఓల
ఓల ఓల ఓల ఓల గారేనుకో,
ఓలపయ్య వచ్చినమ్మ ఎల్లమ్మ దేవి
ఓలబోయ పట్టనమ్మా ఎల్లమ్మ దేవి.
ఓల ఓల ఎల్లమ్మ ఓల పోతున్న దేవుడు దేవుడు.